ఏపీలో కూటమి అధికారంలోకి రావడంతో మాజీ సీఎం జగన్ ఒంటరి వారైపోయారు. గతంలో బీజేపీతో జత కలిసిన ఆయన ఇప్పుడు congress ఆధ్వర్యంలోని ఇండియా కూటమికి దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీ ధర్నాలో ఇండియా కూటమిలోని కొన్ని పార్టీల నుంచి మద్దతు లభించినప్పటికీ congress మాత్రం ఎక్కడా బయటపడలేదు. జగన్కి మద్దతు ఇవ్వనూ లేదు. ఏపీలో హింస జరుగుతోందనే ప్రకటన కూడా ఇప్పటి వరకు ఇవ్వలేదు. ఢిల్లీ ధర్నాకు రావాలని పిలిచినా congress ఎందుకు దూరంగా ఉండిపోయింది అంటూ జగన్ ఆ పార్టీపై మైండ్ గేమ్ మొదలుపెట్టారు. తమ ప్రత్యర్థులు అధికారంలో ఉన్న రాష్ట్రాల్లో హింస జరిగితేనే స్పందిస్తారా అంటూ మణిపూర్ను ప్రస్తావించారు. ఈ కామెంట్స్తో అయినా congress స్పందిస్తుందని, తనకు మద్దతు తెలుపుతుందనేటువంటిది జగన్ ఆలోచన. కానీ ఏఐసిసి మాత్రం ఏపీలో తమ పార్టీని ఘోరంగా దెబ్బతీసిన జగన్ని నమ్మే పరిస్థితుల్లో ఉన్నట్లు కనిపించడం లేదు. పైగా గత ఐదేళ్లుగా బీజేపీతో జట్టు కట్టి ఇప్పుడు congress సహకారాన్ని కోరటం ఏంటన్న వాదన చేస్తోంది. జగన్ congress వైఖరి చూసి ఎప్పటికైనా ఆ ఎఫెక్ట్ తనపైనే పడుతుందని భావిస్తున్నారు షర్మిల. అందుకే ఎక్స్లో జగన్ టార్గెట్గా ట్వీట్ చేశారు. అసలు నీకు ఎందుకు సపోర్ట్ చేయాలంటూ ఎదురుదాడి ప్రారంభించారు. YCP ఉనికి కోసమే ఢిల్లీలో జగన్ కపట నాటకం ఆడారని ఆరోపించారు షర్మిల. మీ ధర్నాకు congress ఎందుకు సంఘీభావం ప్రకటించాలి? వ్యక్తిగత హత్యకు రాజకీయ రంగు పులిమినందుకా అని ప్రశ్నించారు. ఐదేళ్లుగా బీజేపీతో అక్రమ సంబంధం పెట్టుకుని విభజన హక్కులు, ప్రత్యేక హోదా తాకట్టు పెట్టారని ట్వీట్ చేశారు షర్మిల. మణిపూర్లో క్రిస్టియన్లను ఊచకోత కోస్తే ఎందుకు మాట్లాడలేదు? జగన్ నిరసనతో ఏపీకి ప్రయోజనం లేదని congress కి తెలుసు, అందుకే స్పందించలేదని అంటున్నారు షర్మిల. సిద్ధం అన్నవాళ్లకి పదకొండు మంది మిగిలేసరికి congress తో కలిసి పోరాటం గుర్తుకొచ్చిందా అని కడిగి పారేశారు షర్మిల. YCP congress ఏకమైతే పీసీసీ అధ్యక్షురాలిగా తాను తప్పుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అందుకే జాతీయ స్థాయిలో congress వైఖరిని జగన్ ప్రశ్నిస్తే వెంటనే ఇక్కడ షర్మిల రియాక్ట్ అయ్యారు. ఆ రెండు పార్టీలు కలవకుండా చూసుకోవాలనేటువంటిది షర్మిల ఆలోచనగా కనిపిస్తోంది.